జయం జయం సదా జయం, సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
సహకార ధర్మపీఠం సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. స్థానిక సహకార సంస్థలు ఎగుమతి లింకులో చేరాయి. అంతర్జాతీయ సహకార సంవత్సరం ఇరవై ఇరవై ఐదు సందర్భంగా బుధవారం రాజ్భవన్లో జరిగిన సహకార మే సహకార్ కార్యక్రమంలో ఉత్తరాఖండ్ గవర్నర్ లెఫ్టినెంట్ జనరల్ జనరల్ గుర్మిత్ సింగ్, ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి సంయుక్తంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ మరియు ముఖ్యమంత్రి సమక్షంలో రెండు ముఖ్యమైన అవగాహన ఒప్పందాలు ఎంఓయులు సంతకాలు చేయబడ్డాయి. భారత భారతీయ బీజ్ సహ సహకారి సమితి మరియు ఉత్తరాఖండ్ రాష్ట్ర సహకార సమాఖ్య మధ్య మొదటి అవగాహన ఒప్పందం కుదిరింది. ఇది విత్తనోత్పత్తి మరియు పంపిణీలలో కొత్త మార్గాలను తెరుస్తుంది. ఇది రాష్ట్రంలోని రైతులకు మరియు సహకార సంఘాలకు ఒక మైలురాయిగా నిరూపించబడుతుంది. రాష్ట్ర వ్యవసాయ సహకార సంస్థలు మరియు రైతులకు జాతీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లోని లోకి ప్రవేశం కల్పించడానికి నేషనల్ కోఆపరేటివ్ ఎక్స్పోర్ట్ సొసైటీ మరియు ఉత్తరాఖండ్ స్టేట్ కోఆపరేటివ్ ఫెడరేషన్ మధ్య రెండవ అవగాహన ఒప్పందం కుదిరింది. సహకార కాన్ఫరెన్స్లో అత్యుత్తమ ప్రతిభకు ఆప్కాబ్కు బహుమతి. సెప్టెంబర్ పదమూడు, పద్నాలుగు తేదీలలో సిమ్లాలో జరిగిన జాతీయ సహకార సదస్సు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మూడు స్థాయి నిర్మాణం కింద మొత్తం పనితీరుకు రెండవ బహుమతిని పొందడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంకుకు ఏపీ క్యాబ్ రాష్ట్రానికి కీర్తిని తెచ్చిపెట్టింది. నాఫ్స్కాబ్ చైర్మన్ కొండూరు రవీందర్రావు మరియు ఆప్కాబ్ చే మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ are Srinath రెడ్డితో సహా అగ్రశ్రేణి సహకార నాయకులు సమక్షంలో ఇఫ్కో చైర్మన్ మరియు ఎన్సీయూఐ చైర్మన్ అధ్యక్షుడు దిలీప్ సంఘాని ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులకు అవార్డును అందజేశారు. రెండు వేల పదిహేను విభజన తర్వాత తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొన్న ఆప్కాబ్కి ఈ గౌరవం ఒక గొప్ప మలుపును సూచిస్తుంది. కేవలం రెండు శాఖలు మరియు రూపాయలు ఏడు వేల తొమ్మిది వందల అరవై ఏడు కోట్ల వ్యాపార పరిమాణాన్ని నిలుపుకుంది.
గత దశాబ్దంలో బ్యాంకు ఆరు రెట్లు వృద్ధి చెందింది. మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి వ్యాపారంలో రూపాయలు నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై కోట్లను దాటింది. రూపాయలు పదకొండు వేల రెండు కోట్ల డిపాజిట్లు మరియు రూపాయలు ముప్పై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల రుణాలు ఉన్నాయి. డిజిటలైజేషన్ అగ్రగామిగా ఆప్కాబ్ తొంభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం ప్యాక్స్లను కంప్యూ కంప్యూటర్ కంప్యూటరీకరించింది. ప్యాక్స్ అభివృద్ధి లక్షణాలను కణాలను ప్రవేశపెట్టింది. వెయ్యికి పైగా గోడౌన్లను నిర్మించింది. ప్యాక్స్ కార్యకలాపాలను ఇంధన దుకాణాలు, ఎరువుల దుకాణాలు మరియు సిఎస్సిలుగా విస్తరించి మరియు ఐదు వేల ఐదు వందలకి పైగా ఉద్యోగులకు వృత్తిపరమైన హెచ్ఆర్ విధానాలను అందించింది. ఈ గుర్తింపు భారతదేశంలో అత్యంత అత్యుత్తమ పనితీరు కనబరిచిన రాష్ట్ర సహకార బ్యాంకులలో ఆప్కాబ్ స్థానాన్ని సుస్థిరం చేస్తుంది మరియు ఆంధ్రప్రదేశ్లో సహకార రుణ వాటాను ఐదు శాతం నుండి ఇరవై శాతానికి విస్తరించాలనే దానిని దాని దార్శనికతకు పునరుద్ఘాటిస్తుంది. ప్రతి పంచాయతీకి ఒక సివిల్ సర్వెంట్ ప్రాజెక్టుకు ప్రారంభించి Indo ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ కేరళలోని త్రిశూర్ విద్య మరియు ప్రజాసేవల తయారీ రంగంలో ఒక మైలురాయి చొరవకు సాక్ష్యంగా నిలవనుంది. Indian cooperative credit society limited I C C S L ఆధ్వర్యంలో అనంత్ ఐఏఎస్ అకాడమీ త్రిశూర్ జిల్లా పంచాయతీ సహకారంతో ప్రతి ప్రతిష్టాత్మకమైన ఒక పంచాయతీకి ఒక సివిల్ సర్వెంట్ I A S or I P S ప్రాజెక్టును ప్రారంభించింది. ఈ కార్యక్రమాన్ని ప్రకటిస్తూ క్రెడిట్ సొసైటీ చైర్మన్ డాక్టర్ so Sojan వి అవిచారచన్ ఈ కార్యక్రమానికి తన పూర్తి మద్దతు మరియు నిబద్ధతను వ్యక్తం చేశారు. ఈ ప్రాజెక్టు ఐదు వేల మంది విద్యార్థులకు రూపాయలు ఐదు కోట్ల విలువైన స్కాలర్షిప్లను అందిస్తుందని, దీనివలన వారు ప్రతిష్టాత్మకమైన సివిల్ సర్వీసెస్ పరీక్షలకు ఉచితంగా సిద్ధం కాగలరని ఆయన వెల్లడించారు. భారతదేశంలో ఈ రకమైన ప్రాజెక్టు ఇదే మొదటిది. ఇది మొత్తం జిల్లా విద్యార్థులకు వారి పౌరసేవ ఆకాంక్షలను కొనసాగించడానికి ఉచిత అవకాశాన్ని అందిస్తుంది. ఇటువంటి పరివర్తన అవకాశాన్ని సాధ్యం చేయడంలో క్రెడిట్ సొసైటీ గర్విస్తుందని డాక్టర్ అవిరాచన్ నొక్కి చెప్పారు. ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులను సివిల్ సర్వీసెస్లో చేరాలని కలలు కంటూ ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులను ప్రోత్సహించడానికి ఈ చొరవ రూపొందించబడింది. త్రిశూర్ నుండి పెద్ద సంఖ్యలో సివిల్ సర్వెంట్లను పెంచడం మరియు దేశ అభివృద్ధికి తోడ్పడటం సొసైటీ దృష్టిని ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ limited పేర్కొంది. ఎన్సియుఐ వార్షిక సర్వసభ్య సమావేశం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవైన న్యూఢిల్లీలో జరిగిన ఎన్సియుఐ వార్షిక సర్వసభ్య సమావేశం ఎన్సియుఐ అధ్యక్షుడు శ్రీ దిలీప్ సంఘాని సర్వసభ్య యొక్క అన్ని సభ్యులు మరియు ప్రతినిధులను హృదయపూర్వకంగా స్వాగతించారు. ఈ గత సంవత్సరంలో ఎన్సియుఐ యొక్క కీలక కార్యక్రమ కార్యకలాపాలను మరియు విజయాలను ఆయన హైలైట్ చేశారు. భారతదేశంలో సహకార విద్య మరియు ఆ పద పరిశోధనల పురోగతిలో పరివర్ పరివర్తనాత్మక దశను సూచించే త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయ స్థాపనకు ఎంఓసి యొక్క ముఖ్యమైన చొరవను కూడా ఆయన నొక్కి చెప్పారు. ఈ ప్రతి ప్రతిష్టాత్మక పదవిని నిర్వహించిన భారతదేశం నుండి మొట్టమొదటిసారిగా ఐసీఏ గ్లోబల్ యూత్ కమిటీ చైర్మన్గా ఎన్నికైనందుకు శ్రీ హర్ష్ సంఘానిని ఎన్సియుఐ సత్కరించింది. N C U I chief executive doctor Sudhir Mahajan general body ముందు పరిశీలన మరియు ఆమోదం కోసం ఆ అజెండాను అంశాలను సమర్పించారు. సభ్యుల సం ముందు ఉంచిన ఈ అన్ని అజెండా అంశాల అంశాలను జనరల్ బాడీ ఏక ఏకగ్రీవంగా ఆమోదించింది. లను నాబార్డ్ ప్లాట్ఫామ్తో అనుసం అనుసంధానించాలి. కేంద్ర హోం మరియు సహకార మంత్రి అమిత్ షాకు ఒక ముఖ్యమైన విజ్ఞప్తి చేస్తూ నాఫ్కార్డ్ చైర్మన్ డాలర్ కోటేచా వ్యవసాయ మరియు గ్రామీణ బ్యాంక్ గ్రామీణాభివృద్ధి బ్యాంకులకు ఏఆర్డిబిలు ఎన్ ఎన్ఏ నాబార్డ్ యొక్క కేంద్రీకృత డిజిటల్ క్రీ క్రెడిట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సిడిసిఐ ప్లాట్ఫామ్లో అనుసంధించాలని అభ్యర్థించారు. కోటేచా ప్రస్తుతం గ్రా ప్రాణి ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల ఆర్ఆర్బీలు కోసం అభివృద్ధి చేయబడుతున్న సిడిసిఐ ప్లాట్ఫామ్ యొక్క సామర్థ్యాన్ని హైలైట్ చేసింది. కానీ దాని బహుళ ప్రయోజనాలు వేగవంతమైన రుణ మంజూరు, డిజిటల్ పారదర్శకత, భూమి రికార్డులు మరియు ఆధార్ వంటి ప్రభుత్వ డేటాబేస్లతో ప్రత్యక్ష అనుసంధానం, ఎన్పిఏలను బాగా పర్యవే పర్యవేక్షించడం, వ్యవసాయ సామర్థ్యం మరియు ప్రైవేట్ ఎన్బిఎఫ్సిలు మరియు ఎంఎఫ్ఐలు లతో మొలగ మెరుగైన పోటీతత్వాన్ని గుర్తించింది. సిడిసిఐలో చేయడం ద్వారా ఏఆర్డిబిలు రైతులకు త్వరిత, పారదర్శక మరియు నమ్మదగిన రుణాలను అందించడమే కాకుండా సహకార ఉద్యమం యొక్క విశ్వసనీయతను కూడా బలోపేతం చేస్తాయి. ఇది సహకార్ సే సమృద్ధి వృద్ధి దృష్టిని నిజంగా వాస్తవికతను దగ్గరగా తీసుకువస్తుందని ఆయన నొక్కి చెప్పారు. సిడిసిఐలో తక్షణం చేర్చడం సాధ్యం కాకపోతే సహకార మంత్రిత్వ శాఖ ఏఆర్డిబిలు కోసం ప్రత్యేకంగా ఒక సమాంతర డిజిటల్ క్రెడిట్ ప్లాట్ఫామ్ను రూపొందించడానికి మార్గనిర్దేశం చేయడానికి కోటేచా తన విజ్ఞప్తిలో సూచించారు. దీనిని దీనికి ప్రభుత్వ శాఖ బడ్జెట్ ద్వారా లేదా నాబార్డ్ సహకారంతో ప్రత్యేక నిధుల మద్దతు ఉంటుంది. సహకార మంత్రిత్వ శాఖ కింద ఏఆర్డిబిల కంప్యూటర్ కంప్యూటరీకరణను ఆమోదించాలనే ప్రభుత్వం యొక్క చారిత్రాత్మక నిర్ణయానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఇది సహకార క్రెడిట్ వ్యవస్థను పునరు పునరుద్ధరించిన ఒక మైలురాయిగా అభి అభి అభివర్ణించారు. ఈ చొరవ కేవలం సాంకేతిక అప్గ్రేడ్ మాత్రమే కాదు, భవిష్యత్తులో సహకార ఆర్థిక సంస్థలను బలోపేతం చేయటం చేస్తూ రైతులకు కొత్త విశ్వాసాన్ని నింపే పరివర్తనాత్మక సంస్కరణ అని వాటాదారులు విశ్వసిస్తున్నారు. త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయం ఎంఎస్ఎంఈ మంత్రిత్వ శాఖతో భాగస్వామ్యం. త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయం ఎంఎస్ఎంఈ మంత్రిత్వ శాఖతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. సాంప్రదాయ చేతివృత్తుల వారు మరియు చేతివృత్తుల వారికి మద్దతు ఇచ్చే పిఎం విశ్వకర్మ పథకం అమలును బలోపేతం చేయడానికి త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయం టిఎస్యు భారత ప్రభుత్వ సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల ఎంఎస్ఎంఈ ప్రభుత్వ శాఖలతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. బీహార్లోని బోధగయలో జరిగిన పిఎం విశ్వకర్మ మరియు ఎస్సీ ఎస్టీ హబ్ మహాసమ్మేళన్ ఇరవై ఇరవై ఐదులో ఈ సందర్భం ఈ ఒప్పందం అధికారికంగా ఆమోదించబడింది. ఇక్కడ T S U I R M A director professor Shashwata Biswas దీనిపై సంతకం చేశారు.
ఈ సహకారం కింద టిఎస్యు ఒక విద్య మరియు సంస్థాగత భాగస్వామిగా పనిచేస్తుంది. ఈ సహకారం కింద టిఎస్యు ఒక విద్యా మరియు సంస్థాగత భాగస్వామిగా పనిచేస్తుంది. పథకం యొక్క పరిధి మరియు ప్రభావాన్ని అట్టడుగు స్థాయిలో విస్తరించడానికి కృషి చేస్తుంది. ఈ భాగస్వామ్యం చేతివృత్తుల వారి నైపుణ్యాలు, పోటీతత్వం మరియు మార్కెట్ సంసిద్ధతను మెరుగుపరచడానికి రూపొందించిన ఉమ్మడి పరిశోధన, సామర్థ్య నిర్మాణం మరియు శిక్షణ కార్యక్రమాలపై దృష్టి పెడుతుంది. నమోదిత చేతివృత్తుల వారికి అధునాతిక అధునాతన పద్ధతులను అవలంబించడానికి, వ్యాపార పద్ధతులను బలోపేతం చేయడానికి మరియు స్థిరమైన మార్కెట్ లీకేజీలను సృష్టించడానికి నిర్మాణాత్మక శిక్షణా కార్యక్రమాలు అందించబడతాయి. ఈ చొరవ చేతివృత్తుల వారిని కొనుగోలుదారులు, సహకార సంస్థలు మరియు డిపాజిట్ ప్లాట్ఫామ్లతో అనుస అనుసంధించడానికి, వారి ఉత్పత్తులకు ఎక్కువ దృశ్యమానతను నిర్ధారించడం మరియు ఆదాయం అవకాశాలను మెరుగుపరచడానికి కూడా ప్రయత్నిస్తుంది. విద్యా నైపుణ్యం మరియు ప్రభుత్వ పద్ధతును ఉపయోగించడం ద్వారా ఈ సహకారం భారతదేశం అంతా చేతివృత్తుల వర్గాలకు దీర్ఘకాలిక ప్రయోజనాలను అందించగలదని, తద్వారా సాంప్రదాయ నైపుణ్యాలను సం సంరక్షించడం, ప్రోత్సహించడంలో ప్రధానమంత్రి విశ్వకర్ విశ్వకర్మ పథకం యొక్క లక్ష్యాల లక్ష్యాలను ముందుకు తీసుకెళ్ళగలదని భావిస్తున్నాను.